ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు the exposition Telugu. So ఈరోజు వచ్చి డే ఫైవ్ అనమాట. సో మనం ఆల్రెడీ ఫోర్ పెట్టలేదు, ఫైవ్ అనమాట. ఆల్రెడీ నిన్నైతే మనం బోర్డింగ్స్ అయితే నిన్నైతే మార్చాము. సో పెంచుకున్నాం అనమాట. బోర్డింగ్స్ అంటే మార్చామంటే పెంచుకున్నాం. సో ఇప్పుడైతే అవైతే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ వచ్చి పని అయితే చేస్తాము. వాటర్ పెట్టేసి ఫీడ్ వేసి మనం దున్నుకొని గట్రా మొత్తం అయితే పని అంతా అయిపోయింది. సో లాస్ట్లో చూపిస్తున్నాను. సో నిన్నైతే వీడియో చేయలేదు, ఇప్పుడు చేస్తాను, చూపిస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెంచుకున్నాం. అంటే రెండు బోర్డింగ్లు ఒకటిగా చేసి ఈ ఇంత లెంత్లో అయితే పెంచుకున్నాం అనమాట. సో లెంత్ వచ్చి ఇది. పిల్లలు పడుకునేటప్పుడు ఎలా అంటే మనకి ఏంటంటే నేసి వాటర్ గట్రా తాగి ఫీడ్ తా తింటాయి అనమాట పడుకుడిపోతే. సో ఈ విధంగా చేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ మన వర్క్ అంతా అయిపోయింది కాబట్టి చూపిస్తున్నాను ఇప్పుడు మీకు, చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా లైన్గా పెట్టుకోవాలి. చిన్న డ్రింకర్లు, పెద్ద డ్రింకర్లు, పెద్ద ఫీడ్లు దించుకోవాలన్నమాట. అది నాలుగో రోజు నుండి దించుకోవాలి, యాసకాలం కాబట్టి దించుకుంటే ఎక్కువ ఫీడ్, ఎక్కువ వాటర్ వాటికి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా సో ఇవి వచ్చి అవి రెండు బోర్డింగ్లు, ఇది వచ్చి ఒక బోర్డింగ్ అనమాట. సో చాలామంది వచ్చి మనకి ఫ్యాన్లు ఎక్కడ కొనాలో అడుగుతున్నారు అనమాట. సో ఫ్యాన్లు అయితే మేమైతే కొన్ని కొన్నాము, మిగతా ఉన్నవన్నీ కంపెనీతో టైప్ అయ్యి మనం అయితే అరువు తీసి కంపెనీ దగ్గర తీసుకున్నాం అనమాట. సో మనకి ఇచ్చినవి అవి వచ్చి మన బ్యాచ్ బ్యాచ్ కట్ చేస్తారు. సో అవి అయితే మేము కొన్ని కొన్నివి కొన్ని అంటే మేము సపరేట్ తీసుకున్నవి అయితే మటుకు పెందుర్తిలో తీసుకున్నాం. అవి వచ్చి డుమాల డుమాల ఫ్యాన్లు అయితే తీసుకున్నాం అనమాట. రెండు ఫ్యాన్లు తీసుకున్నాము. మిగతా ఉన్నవన్నీ కంపెనీతోనే అగ్రిమెంట్ అయ్యి తెచ్చినవి అనమాట. సో అవి వచ్చి మనకి బ్యాచ్ బ్యాచ్కి అమౌంట్ అయితే కట్ చేసుకుంటారు అనమాట. ఫ్యాన్ ఒక్కొక్క ఫ్యాను, రెండు ఫ్యాన్లు ఈ విధంగా అనమాట. సో పెందుర్తిలో డుమాల ఫ్యాన్లు అయితే మటుకు చాలా బాగుంటాయి. సో అవి అయితే నేను రెండే తీసుకున్నాను, అది కూడా స్టార్టింగ్ సెట్లో ఉన్నాయి. సో నెక్స్ట్ టైం చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే మన ఫ్యాన్, సో ఇవి వచ్చి మన కంపెనీ ఇచ్చింది. సో ఈ ఫ్యాన్లను ఇప్పుడైతే ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకి ఇది లాస్ట్ టైం ఇచ్చింది ఈ ఫ్యాన్లు. సో ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకైతే డుమాల ఫ్యాన్లు ఇస్తున్నారు కంపెనీ కూడా. సో కంపెనీ కూడా డుమాలతోనే మనకు ఇస్తున్నారు. సో ఆ ఫ్యాన్లు అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి కొత్త ఫ్యాన్లు. మీకు అవి కూడా చూపిస్తాను ఒక వీడియో, చిన్న వీడియో చేసి. ఇప్పుడు అయితే ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి డే ఫైవ్ అనమాట. సో డే ఫైవ్ అప్డేట్స్ ఇది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలన్నీ మీకు ముందుగానే వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే.